ఇక పార్లమెంట్ ఎన్నికలపైన BJP అధిష్టానం ఫోకస్ పెట్టింది. సాయంత్రం ఆరు గంటలకు మరోసారి BJP కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, పంజాబ్ సహా పలు రాష్ట్రాల లోక్సభ అభ్యర్థుల ఎంపికపై నిర్ణయం తీసుకోనుంది. దాదాపు నూట యాభై స్థానాల అభ్యర్థులతో రెండవ జాబితా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఇందుకోసం BJP అధిష్టానం కసరత్తు చేస్తోంది. రెండవ జాబితాలోనే తెలంగాణలో మిగిలిన ఎనిమిది స్థానాలకు దాదాపుగా అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉంది. ఇక ఏపీలో పొత్తులు ఖరారైన స్థానాలకు కూడా BJP అభ్యర్థులను ఎంపిక చేయనుంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా, ఒడిశా, బీహార్ సహా వివిధ రాష్ట్రాల్లో లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణాలు, సర్వేలు, కొత్తగా పార్టీలో చేరిన ప్రముఖుల ప్రాతిపదికన అభ్యర్థులను ఎంపిక చేయనుంది కేంద్ర ఎన్నికల కమిటీ. ఇప్పటికే నూట తొంభై ఐదు పేర్లతో తొలి జాబితా విడుదల చేసింది BJP.